హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, ఎలా మ్యాచ్ చేసుకోవాలనేది. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ చూపిస్తాను, అది చూపిస్తే మీకు టైట్గా పట్టినట్టు ఉండదన్నమాట. ఇక్కడ చంక కింద నుంచి చూసుకుని నెక్ దగ్గర చూసుకుంటే నాకు తొమ్మిది ఇంచులు రావాలి. చూసారా, తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది చూడండి. అలా రావాలన్నమాట. అలా వస్తే చెస్ట్ దగ్గర పట్టకుండా ఉంటుంది. అదే టైట్ వచ్చింది అనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో ఇలా రావడానికి నేను స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మెడపట్టి కోసం నేను షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నానండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. తర్వాత నెక్ దగ్గర రెండు గీతలంత స్లోప్ ఇవ్వాలంటే అంటే ఒక పాదం ఇంచంత డిఫరెన్స్ అయితే ఉండాలి. అప్పుడు మీకు నెక్ దగ్గర ఉప్పెత్తుగా అదేవిధంగా మనకి జారినట్టుగా అలాగా రాదనమాట. ఇదిగోండి, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. నెక్ వైపుకి ఇలా లైట్గా స్లోప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మెడపట్టి స్టిచ్ చేస్తున్నాను. హెమ్మింగ్ పట్టి అండి. మెడపట్టి అంటే నేను పైపింగ్ కాదు, హెమ్మింగ్ పట్టి. దీనికోసం నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నానండి. మనం తీసుకున్న క్లాత్ ఖచ్చితంగా క్రాస్గానే ఉండాలి, లేదంటే మనకి నెక్ అనేది రౌండ్ రాదనమాట. లైనింగ్ క్లాతే తీసుకోవాలి. హెమ్మింగ్ పట్టి కదా, లైనింగ్ క్లాత్ తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. క్రాస్గా కట్ చేసేసుకోండి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు, అంటే మీరు నెక్ డీప్ని బట్టి ఉంటుందండి పీసెస్ అనేవి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా తీసేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని క్రాస్గా తీసేసుకోండి. ఎలా ఎంత క్రాస్ వస్తే అంత మంచిదండి. ఇదిగోండి ఇలా క్రాస్గా అనమాట. ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది. మళ్ళీ వన్ ఇంచ్ అనుకోండి సరిపోదు. ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే తీసుకోండి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలా క్రాస్గా తీసుకోండి. తర్వాత ఇంకొకటి కూడా అంతేనండి. ఇలా పీసు మొత్తానికి నేను ఒక ఆరేడు పీసులు అయితే తీసుకున్నాను. అలా తీసుకుంటాం వల్ల మనకి రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటాం వల్ల మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా క్రాసు, ఆ క్రాసు. ఇప్పుడు ఒక పీస్లో క్రాసు, ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా పీస్ని ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని క్రాస్ చేసేసేయండి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకో పీస్ కూడా అంతే, ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇంకోటి కూడా ఇలా పీస్ పీస్ పెట్టేసుకోండి. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా క్రాస్ అయితే తీసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ ఉంది కదా, మన చేతి వాల్ని బట్టి స్టార్ట్ చేసుకోవాలండి. నేను ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా ఇలాగా స్ట్రేట్గా కట్ చేసేసుకొని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎక్కడ సాగదీయకండి ఫ్రెండ్స్, నేను ఇన్నిసార్లు చెప్తున్నానని విసుక్కోకండి. ఎందుకంటే సాగదీస్తే ఏమవుతుందంటే మొత్తం ఫిట్టింగ్ అంతా పోతుంది అనమాట. ఇంకా మనం ఇంత కష్టపడి కుట్టి కూడా వేస్ట్. ఇంకా ఇలా నీట్గా ఇలా నీట్గా రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా లూజ్గా వదిలేయండి. ఆ లూజ్గా వదిలేస్తే మీకు ఏంటంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇలాగా నేను చెప్పడం కన్నా మీరు చేసేటప్పుడే ఈ టిప్పు ఫాలో అయితే బాగుంటుంది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. మంచిగా నెక్ రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. ప్రతి చోట అవసరం లేదు, రౌండ్ తిరిగే చోట ఫ్రంట్ పార్ట్లో రెండు చోట్ల లెఫ్ట్ అండ్ రైట్, అదేవిధంగా కింద కూడా అంతే. నెక్ డీప్ దగ్గర కూడా కొంచెం రౌండ్గా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మనం ఎంతైతే వెడల్పు పెట్టామో అంత వెడల్పుతోటి నెక్ అనేది వస్తుంది. అందుకని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకే ఖర్చుతోటి కుట్టడం నేర్చుకోండి. ఏదైనా సరే, ఇదని కాదు ఏదైనా సరే పాదం ఇంచు డిఫరెన్స్ అన్నట్టు పెట్టుకోండి, మీకు సరిపోతుంది. నేను ఎంతైతే ఖర్చుతోటి పట్టి కుట్టానో అంతే ఖర్చుతోటి ఇలా పట్టి అనేది బయటకు వస్తుంది చూసారా. ఫోల్డింగ్ అనేది ఇంత చక్కగా ఉండాలన్నమాట. మంచిగా ఫినిషింగ్ వచ్చేలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా అంతే, ఇది కూడా అంతేనండి.
ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా? చాలా బాగా వస్తుంది నెక్ రౌండ్ అనేది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తర్వాత కట్ చేసేసుకోండి, ఇప్పుడు కాదు, నేను షార్ట్ వీడియోలో మీతో చెప్తాను ఎలా కట్ చేసుకోవాలనేది. అలాగ నీ కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే నెక్ దగ్గర కట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. నాకు ఇప్పటికీ గుర్తే, ఎప్పుడో స్టార్టింగ్లో ఒకసారి ఇలాగే నెక్ పట్టి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర కట్ అయిపోయింది అనమాట, జస్ట్ లైట్గా. చాలా కంగారు వచ్చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ నెక్ పట్టి కుట్టేటప్పుడల్లా నేను జాగ్రత్తగా ఉంటాను, మీతో కూడా చెప్తూ ఉంటాను. మీరు గుర్తుందో లేదో ప్రతిసారి చెప్తాను నేను, జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి అని. ఎంత సీనియర్స్ అయినా సరే ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలండి, ఎక్కడ ఫాస్ట్గా వెళ్ళాలో అక్కడ ఫాస్ట్గా వెళ్ళాలి. నేనైతే ఎప్పుడు కూడా స్లోగానే వెళ్తాను, కానీ వీడియో ఒకటే ఫాస్ట్గా పెడతాను, ఎందుకంటే మీరు అంతసేపు చూస్తే బోర్ కొడుతుంది కదా అని. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, కొంచెం ఈక్వల్గా కట్ చేసుకోండి ఇలాగా చక్కగా ఇలా ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చాలా ఈక్వల్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ అయితే చేద్దామండి. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకున్నాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకు ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా మన వైపుకి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మన వైపుకి మళ్ళీ ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ చూసారు కదా, పాదం నుంచి డిఫరెన్స్ ఉంది అలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేయాలండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా అన్నమాట. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేయండి. మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసుకుని ఇలాగా ఇలా మన వైపు ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పట్టేసుకుని నీట్గా ఇలాగ చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఫిట్టింగ్ సరిగ్గా రాదు. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దీనివల్ల ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి, బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఫస్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకున్న తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ తీసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ వరకు మనకి ఇలాగే కరెక్ట్గా పట్టుకోండి. మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా మార్కింగ్ వేసుకోవాలండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను అలాగే చేస్తాను, అందుకనే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసి కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, నేను కటింగ్లో ఎంతైతే తీసుకున్నానో స్టిచ్చింగ్లో కూడా అంతే ఖర్చులు తీసుకున్నాను, అందుకు నాకు కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ తీసుకుంటే తక్కువ ఎక్కువ వస్తాయి, అయినా ఏం ప్రాబ్లం లేదు. మనం ఆర్మ్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుని కుట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నడుము లూజ్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా చూసారు ఎంత తిన్నగా వస్తుందో కుట్టు అనేది, చాలా స్ట్రైట్గా వస్తుందండి కుట్టు. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా, ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైడ్ జాయిన్ దగ్గర కూడా రెండు ఎడ్జెస్ కలిసిన చోట ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇది వన్ సైడ్ సైడ్ జాయింట్, రెండో సైడ్ కూడా చూపిస్తాను. రెండో సైడ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ ఒక సైడ్ కుట్టి ఉంచుకున్నాం కదా, ఈ కొలతలే సరిపోతాయి. లేదు వీళ్ళకి ఒక హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉంది అనుకుంటే మీరు మళ్ళీ ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. అందరికి అలా ఉండదండి, ఎవరో ఒకరికి వంద మందిలో ఇద్దరికో ముగ్గురికో ఉంటుంది. అది ఎలా తెలుస్తుందంటే ముందే మీరు బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేటప్పుడు అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. వీళ్ళకి రెండు వైపులా సమానంగా ఉందా లేదా, ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చూసుకోవాలి. నేనైతే ఏం డిఫరెన్స్ ఏం లేదండి. ఫస్ట్ వచ్చేసి మనం ఎలాగైతే కొలత పెట్టుకున్నామో అలాగే పెట్టుకుంటున్నాను. ఈ పెన్సిల్ వాడండి, కరెక్ట్గా లూజు టైట్ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. అదే మనం కటింగ్ చేసేటప్పుడు ఈ పెన్సిల్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి అస్తమాను షార్ప్ చేయాల్సి వచ్చింది నాకైతే. నాకు అయితే ఇక్కడ మార్కింగ్ చేసే చోటే బాగా హెల్ప్ఫుల్గా ఉంది. ఇక్కడ పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ కూడా దీన్ని కూడా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఇలా తిన్న కుట్టుకుంటూ వెళ్ళిపోయి తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నడుము దగ్గర కూడా ఇలా పట్టేసుకుని ఇలా పట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి ఇలా సైడ్కి. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎడ్జ్గా కుట్టు వేసేసేయండి. ఎడ్జ్గా ఇంకో కుట్టు, అంటే పైన లేయర్ కింద లేయర్ కలిసే చోట అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే నెక్ దగ్గర కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం హెమ్మింగ్ పట్టి కుట్టాం కదా. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టారంటే చెస్ట్ లూజ్ అనేది కొంచెం కూడా మార్పు రాదు, పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ప్రకారమే వచ్చేస్తుంది. కటింగ్ ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి ఒకసారి అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.